మహాత్మా గాంధీ మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతిని పురస్కరించుకుని మహబూబ్ నగర్ దేవర్ నియోజకవర్గం చిన్న చింతకుంటా మండల పరిధిలోని కురుమూర్తి గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు సందర్భంగా ఎంపీఓ మాట్లాడుతూ ఆ మహానీయుల త్యాగం ద్వారా మనకు స్వాతంత్ర్యం వచ్చిందని వారు చేసిన సేవలు నేటికి మరుపు రానివని అన్నారు అనంతరం పారిశుధ్య కార్మికులను ఎంపీఓ పి అనిల్ కుమార్ గ్రామ పంచాయతీ కార్యదర్శి సాదత్ అలీ షాలువాలతో ఘనంగా సన్మానించారు కార్యక్రమంలో ఫీల్డ్ అసిస్టెంట్ జి భాస్కర్ నాయకులు భాస్కర్ గౌడ్ వెంకటేష్ భరత్ రెడ్డి సురేష్ బాలస్వామి గ్రామ నాయకులు అంగన్వాడీ టీచర్లు పారిశుధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు న్యూస్ ఎం ఉమ్మడి జిల్లా రిపోర్టర్ ఈరోజు గాంధీ జయంతి పుట్టిన సదర్భంగా మొదటగా గాంధీ మహాత్ముకి శుభాకాంక్షలు తెలియజేస్తూ మనము ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు అక్టోబర్ సెకండ్న గాంధీ మహాత్ము గాంధీ మహాత్ముకి మనకు స్వాతంత్రం తెచ్చి మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగో తేదీన ఇతని కారణం చేతనే మనకు స్వాతంత్రం వచ్చింది ఆ స్వాతంత్రం వచ్చిన సందర్భంగా ఆ జాతీయ మహాత్ములకి మన స్వాతంత్ర ఉద్యమంలో ముఖ్య కారకుడు మన మహాత్మా గాంధీ ఉప సత్యాగ్రహంలో కూడా మనకు ఎన్నో బ్రిటిష్ కాలం లోపల ఎన్నో త్యాగాలు చేసి మనకు స్వాతంత్రం తెచ్చినారు కాబట్టి ఆ మహాత్మునికి నివాళులు అర్పించి ప్రతి సంవత్సరం ఎప్పటిలాగానే అతనికి నివాళులు అర్పించి మనము గ్రామ పంచాయతీ నుండు గ్రామ సభ ఏర్పాటు చేసుకోవాలని మనకు చట్టంలో కూడా పైనుండి ఆదేశాలు వచ్చినాయి కాబట్టి ఈరోజు అటు గ్రామ సభల లోపల మా స్వచ్ఛతే సేవ సెప్టెంబర్ పదిహేను నుండి అక్టోబర్ రెండు వరకు లాస్ట్ రోజు గ్రామసభ చేయాలని అటువంటి ఫోటోలు కూడా మనము కేంద్ర ప్రభుత్వం నుంచే నిర్ణయించు నిర్ణయించబడిన యాప్లో కూడా పొంద ప్రతిరోజు పొందుపరచడం జరుగుతుంది అట్ అటు సందర్భంలో కూడా పారిశుద్ధ్య కార్మికులకు కూడా సన్మానము చేయడం జరిగింది అదేవిధంగా మనకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక గురించి కూడా ఈ గ్రామ సభలో చర్చించడం జరిగింది అదేవిధంగా ఉపాధి హామీ పథకం లోపల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి కూడా ఏమేమి పనులు గుర్తించాలి అనే విషయంపైన కూడా ఇట్టి గ్రామ సభలో చర్చించడం